శ్రోతలందరికీ నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. కథ హక్కు, రచన సింహప్రసాద్ గారు. ఫోన్లో మాట్లాడుతూనే బావురు మంది జయతి. ఏమైంది? ఆదుర్దపడ్డాడు ఆమె భర్త రాజారావు. మా నాన్న 2 కిడ్నీలు పాడయ్యాయటండి. మరింతగా ఏడవసాగింది. కించిత్ రిలీఫ్గా ఫీల్ అయ్యాడు రాజారావు. ఓస్, ఆ మాత్రానికే ఇన్ని ఏడుపులా? నేనింకా ఏదో అయ్యిందేమో అని భయపడ్డాను. ఇక అంతా అయిపోయినట్టే కదండి. మనవలా మనవరాళ్ళ అచ్చట ముచ్చట చూడకుండానే మళ్ళీ ఏడుపు అందుకునేసరికి కస్సుమన్నాడు. నువ్వు కాస్త కుళాయి కట్టేయ్, కిడ్నీలు పాడైతే ప్రాణం పోయినట్టు కాదు, డయాలసిస్తో చాన్నాళ్లు లాగించేయొచ్చు. ఆమె కన్నీటిలో ఇంద్రధనస్సు మెరిసింది. నిజమా? అయినా ఒక సిగరెట్ కాల్చరు, మందు ముట్టరు, 62 నిండకుండానే ఇలా అవ్వడం ఏమిటండి? మా నాన్న ఎంత మంచివాడో మీకు తెలుసుగా. మా కాళ్ళు కందకుండా, మా కళ్ళు చెమర్చకుండా పెంచాడు. చీమకు కూడా అపకారం తలపెట్టేవాడు కాదు. ఎలాంటి వారికైనా ఒక్కసారి ఇలాంటి పరీక్షలు ఎదురవుతాయి. గుండె నిబ్బరముతో ఎదుర్కోవాలి. నేను అర్జెంటుగా మా నాన్నని చూడాలి. ఇలా వెళ్ళి అలా వచ్చేస్తాను. మీరు కాస్త ఇంటిని పిల్లల్ని చూసుకోండి. రిజర్వేషన్ లేకుండా ఎలా వెళ్తావు? పర్వాలేదు, ఏదో బస్సులో ఎలాగోలా వెళ్తాను. 6 గంటల ప్రయాణమేగా అయిష్టంగానే అంగీకరించాడు. జయతిని బస్ స్టేషన్లో డ్రాప్ చేసి ఆఫీసుకు వెళ్ళిపోయాడు రాజారావు. పిల్లలు ఉదయమే స్కూలుకు వెళ్ళిపోయారు. ఆమె విజయవాడ వెళ్ళేసరికి చీకట్లు ముసురుతున్నాయి. తిన్నగా ఆసుపత్రికి వెళ్ళింది. బెడ్ మీద నీరసంగా పడుకున్న తండ్రిని చూసి బావురు మంది కూతురి తల నిమిరి కళ్లతోనే ధైర్యం చెప్పాడు సోమసుందరం. జయతి అన్న విక్రమ్, వదిన నాగమణి ముందుకొచ్చి ఆమెను ఓదార్చారు. ఇప్పటికిప్పుడేం ప్రమాదం లేదులే జయతి, నాగమణి చెప్పింది. కిడ్నీ మార్పిడులు ఎక్కువగానే చేస్తున్నారుగా, మనము ప్రయత్నిద్దాం అన్నయ్య. ఇబ్బందిగా కదిలాడతడు. డాక్టర్ని అడిగాం. ఇదివరకటిలా ఇప్పుడు ఎవరి దగ్గర పడితే వాళ్ళ దగ్గర కిడ్నీలు కొనకూడదు. జీవన్ దాన్లో రిజిస్టర్ చేయించుకుంటే బ్రెయిన్ డెడ్ కేసులో యాక్సిడెంట్లో తీవ్రంగా గాయపడిన వారు కిడ్నీ దానానికి ముందుకొస్తే అవి సూటైన వారికి వరుస నంబర్ ప్రకారం ఇస్తారట. చాలా టైం పడుతుందిలే చప్పరించేశాడు. చూస్తూ చూస్తూ నాన్న చెయ్యి ఎలా వదిలేయగలం? ఇంకేదైనా దారి ఉందేమో కనుక్కుందామా పద అన్నయ్య. కళ్ళు తుడుచుకుంటూ లేచింది జయతి.
రక్త సంబంధీకులు ఒక కిడ్నీ డొనేట్ చేయొచ్చు, కానీ మనకెలా కుదురుతుంది చెప్పు సోమసుందరం కల్పించుకున్నాడు. ఇప్పుడు అలాంటివేం పెట్టుకోకండండ్రా, మీరు హ్యాపీగా నిండు నూరేళ్లు బతకాలి. నా గురించి ఏం ఆలోచించొద్దు, నా బాధ్యతలన్నీ తీరిపోయాయి, ఆ తృప్తి చాలు. అయినా మీ అన్నయ్యకు కుదరలేదులేమ్మా, ఆయన సంపాదనే నాకు పిల్లలకు ఆధారం. మా భవిష్యత్ బాగుండాలంటే ఆయన సంపూర్ణ ఆరోగ్యంతో ఉండాలి అంది నాగమణి. అంతటితో ఆగకుండా మరో మాట అంది. నీకెలాగూ ఉద్యోగం లేదు కనుక, నీ పిల్లలు హై స్కూల్ చదువుకొచ్చారు గనక నువ్వేమైనా దానం చేయగలవేమో ఆలోచించుకో. నాది సూట్ అవుతుందంటే తప్పకుండా ఇస్తాను వదిన. నాకు బతికించింది ఆ బతుకు బాగుపడాలని అహర్నిశలు తపించిపోయాడు నాన్న. అమ్మ పోయాక తనే అమ్మ కూడా అయి పెంచి పెద్ద చేశారు. చక్కని సంబంధం చూసి పెళ్లి చేశారు. దేవుడి దయ వల్ల నాకే లోటు లేదు కయ్యమన్నాడు ఆమె తండ్రి. ఇంకా ఆపు, అలాంటి పిచ్చి పనేం చెయ్యకు. ఇవాళ రేపు గాలి, నీరు, వాతావరణము అన్నీ కలుషితమై పోయాయి. కల్తీలు ఎక్కువయ్యాయి. ఎప్పుడేం జరుగుతుందో ఎవరు చెప్పలేరు. ముందు ముందు కాలం ఇంకా గడ్డుగా తయారవుతుంది. ఒక కిడ్నీ నాకు ఇచ్చేస్తే రేపు నీకు అవసరమైతే ఏం చేస్తావు? అలాంటి విధవ ఆలోచనలు కట్టిపెట్టు. నువ్వెప్పుడూ నవ్వుతూ నిండు ఆరోగ్యంతో కళకళలాడుతూ ఉండాలి తల్లి. కూతురి చేతులు తన చేతుల్లోకి తీసుకుని ఆప్యాయంగా నిమిరాడు. నాకేం కాదు నాన్న, దుక్కలా ఉన్నాను నవ్వింది జయతి. మరైతే డాక్టర్ని కన్సల్ట్ చేద్దామా? విక్రమ్ అడిగాడు. నువ్వాగరా జయతి, పెళ్ళైన పిల్లరా, అల్లుడిగారి అభిప్రాయం తెలుసుకోకుండా తనెలా నిర్ణయించుకోగలదు? అయినా మీరంతా ఇవాల్టిన గురించి ఆలోచిస్తున్నారు కానీ రేపటి మీ గురించి ఆలోచించటం లేదు. కిడ్నీ మార్పిడి వల్ల ఓ 3-4 ఏళ్లు నా ఆయుష్ పెంచగలరేమో, కానీ దానివల్ల ముందు ముందు నీకేమైనా కాంప్లికేషన్స్ వస్తే జీవితాంతం బాధపడాలి. చేజేతుల సంసారంలో నిప్పులు పోసుకున్నట్టే అవుతుంది. ఇంకా ఆ ఆలోచన మనసులోకి రానివ్వనని మాట ఈ తల్లి చేయి చాచాడు సోమసుందరం. మా కోసం ఎన్నో త్యాగాలు చేశారు, మమ్మల్ని ఇంతటి వాళ్ళని చేశారు. అలాంటి మీకోసం ఈ చిన్న సాయం చేయలేమా? బేలగా అడిగింది. కొడుకు కోడలు లేకుండా చూసి కూతురికి ఎంతో హితబోధ చేశాడు. అంతా మౌనంగా విని నాకో చిన్న అవకాశం ఇవ్వు నాన్న ప్రాధేయపడింది జయతి. ముందుగా అల్లుడుగారితో మాట్లాడు, అతడి మాట తీసుకోకుండా వీళ్ళెవరితోనూ ఎలాంటి డిస్కషన్ పెట్టుకోవద్దు. సరే, మీరింతగా చెబుతున్నారు కనుక ఆయన్ని ఒప్పించి వెంట తీసుకొస్తాను చూడు. ఇంటికి తిరిగొచ్చింది. పరిస్థితి భర్తకు వివరించింది జయతి. మామగారి పరిస్థితికి విచారం పడి విచారం వ్యక్తపరిచాడు రాజారావు. నాన్నకు కావలసింది సానుభూతి కాదు, కార్యాచరణ. నేను నా కిడ్నీని నాన్నకు ఇస్తాను. కస్సుమని లేచాడు. ఇదేం చిన్నపిల్లల ఆట కాదు, బతుకుతో పందెం. బుడబుడలాడుతూ దానం చేసేస్తే అయిపోదు. జీవితాంతం ఎన్నో జాగ్రత్తలు తీసుకోవాలి. ఏమాత్రం తేడా వచ్చినా ఆ పై మాటలు మింగేశాడు. ఆమె బెదర్లేదు. నా ఆయుష్ గట్టిదిలేండి, మీరంతా అండగా ఉండగా యమభటులు నా దరిదాపులకు రారుగాని మీరు ఒప్పుకోండి చాలు. చస్తే ఒప్పుకోను. ఆ తరువాత నువ్వు రోగిష్టిగా మారితే నేను లైఫ్ లాంగ్ సేవలు చేస్తూ కూర్చోలేను. నిర్ఘాతపోయింది. దెబ్బతిన్నట్టు చూసింది. కొండంత నమ్మకం పేకమేడలా కూలిపోతుంటే కళ్ళు గంగా గోదావరులయ్యాయి. సేద తీరడానికి చాలా సమయమే పట్టింది. పిల్లలకు అన్నం వండించి పక్కనే విషాదమూర్తిలా కూర్చుంది పోయింది. కిడ్నీ దానం అంటే ఏమిటి మమ్మీ? అడిగాడు కొడుకు. మనిషికి ఒకటి పోయినా ఇంకొకటి ఉంటుందని దేవుడు గుండె తప్ప ప్రతి ముఖ్య అవయవాలు రెండేసి చొప్పున ఇచ్చాడు. కళ్ళు, కాళ్ళు, చేతులు, అలాగే కిడ్నీలును. దురదృష్టవశాత్తు తాతకి రెండు కిడ్నీలు పాడైపోయాయి. వారం వారం ఆసుపత్రికెళ్ళి డయాలసిస్ చేయించుకుంటే తప్ప బతకడు. అందుకని శాశ్వత పరిష్కారంగా నా కిడ్నీ ఒకటి ఇస్తానన్నాను. నాకేదో అయిపోతుందని మీ డాడీ భయపడుతున్నారు. ఒకటిస్తే ఒకటే మిగులుతుంది కదా, దానితో బతకగలమా? నిక్షేపంలా బతకొచ్చు. రెండోది స్పేర్ పార్ట్ అన్నమాట. రేపు నాకు అలాంటి అవసరం వస్తే మీరు నాకు ఇస్తారా ఇవ్వరా? తప్పకుండా ఇస్తాం అన్నారు కోరస్గా. ఆ పసివాళ్ల పాలబుగ్గలు నిమిరి మురిసిపోయింది జయతి. మీరే మా భాగ్యము, భవిష్యత్తు. అలాగే నేను మా నాన్నకి కదా. బాలవాక్కు బ్రహ్మవాక్కు అన్నారు. మీ వాక్కుని నేను పాటిస్తాను ఒక నిశ్చయానికి వస్తూ అంది. నేను కిడ్నీ ఇవ్వడానికే నిశ్చయించుకున్నాను మంచం ఎక్కుతూ అంది. భార్య మాటలకు అదిరిపడ్డాడు రాజారావు. నెత్తి మీద బాంబు పడ్డ అంతలా ప్రతిస్పందించేవాడు కాదు. ఎన్నడూ ఎదురు చెప్పని, కనీసం గట్టిగా మాట్లాడి ఎరుగని జయంతి గొంతు అమాంతం ధిక్కార స్వరంగా మారింది. అదెలా సాధ్యమైంది? ఆ తరువాత రాగల పరిణామాలు నీకు తెలిసినట్టు లేదు. డాక్టర్ వివరించారు. అయినా తెగిస్తున్నావంటే నువ్వు నువ్వేనా అనిపిస్తుంది. ఇప్పుడు నేను ఈ ఇంటి ఇల్లాలిని కాదు, ఆ ఇంటి కూతుర్ని. వెదవ వాగుడు కట్టిపెట్టి నోరు మూసుకొని ఓ పక్క పడి ఉండు హెచ్చరించాడు. ఆమె మరీ రెట్టించలేదు. మౌనంగా అటు తిరిగి పడుకుంది.
అతడి ఇగో సంతృప్తి పడింది. మర్నాడు పిల్లల్ని స్కూలుకి పంపిస్తూ ఎన్నో జాగ్రత్తలు చెప్పింది. రాజారావు బ్రుకుటి ముడిపడింది. కళ్ళు చిట్లించి చూశాడు. ఆ వెంటనే సూట్ కేసుతో వచ్చింది. తన కళ్ళని విశ్వసించలేకపోయాడు. వెళ్తున్నాను గడప దాటబోతూ చెప్పింది. నన్ను నా మాటను ధిక్కరించి వెళ్తున్నావు. మళ్లీ హెచ్చరిస్తున్నాను. నువ్వు కిడ్నీ దానం చేయడం నాకిష్టం లేదు. నన్ను కాదని వెళ్తే మళ్ళీ ఈ గుమ్మంలో అడుగు పెట్టక్కర్లేదు నిష్కర్షగా చెప్పాడు. అతడి వంక తిరస్కారంగా చూసి విసవిస బయటికి నడిచింది జయతి. భర్త ఒప్పుకున్నాడని అబద్ధం చెప్పింది. అల్లుణ్ణి దేవుడని పొగిడేశాడు సోమసుందరం. మామయ్య గారికి మీ అన్నయ్య కంటే నువ్వే ఎక్కువ ఇష్టం, ఎక్కువ నమ్మకం. వాటిని బాగానే నిలబెట్టుకున్నావు మనస్ఫూర్తిగా ప్రశంసించింది నాగమణి. డాక్టర్ని కలిశారు. అన్ని రకాల పరీక్షలు చేసి సంతృప్తి వ్యక్తపరిచారు. కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్కి డేట్ ఫిక్స్ చేశారు. ఆమె వివాహిత కనుక ఒక ఫారం ఇచ్చి భర్త సంతకం తీసుకురమ్మన్నారు. విస్తుపోయింది జయతి. మళ్ళీ అదెందుకు? దాతని నేను మీ ఎదురుగా ఉన్నాను. మీ రూల్స్ అన్నింటికీ ఒప్పుకుంటూ సంతకం పెట్టాను. మధ్యలో మా వారి అంగీకారం ఎందుకు? గట్టిగానే అడిగింది. అది రూలు. ఆ ఫార్మాలిటీ పూర్తయితే తప్ప ముందుకెళ్లలేం. లేనిపోని లీగల్ కాంప్లికేషన్స్ మాకు అనవసరం. డీలా పడింది. ఇదెక్కడి విడ్డూరం? నా శరీరంలో ఓ చిన్ని అవయవాన్ని నేను దానమివ్వడానికి మా ఆయన నుంచి అనుమతి పత్రం తీసుకురమ్మనడం అన్యాయం కాదు అనుకుంది. వాదనకు దిగింది. కానీ వాళ్ళు సారీ అనేశారు. ఉక్రోషంతో ఊగిపోయింది. పెళ్లి ఆడవారి స్వతంత్రాన్ని ఇంత దారుణంగా హరిస్తుందా? ఆడదాని మీద సర్వాధికారాల్ని కట్టుకున్న వాడికి ఇంతగా దాఖలు పరుస్తుందా? ఉడికిపోయింది. అన్నగారిని తీసుకెళ్లి అతడికి తెలిసిన ప్లీడర్ని కలిసింది. చూడమ్మా, నీ భర్త నిన్ను పెళ్లి చేసుకోగానే నీ మీద సర్వాధికారాలు అతడికి సంక్రమిస్తాయి. అవి చట్టపరిధిలో ఉన్నంతవరకు ఎవరూ ప్రశ్నించలేరు. నీ చర్య వల్ల నీ భర్త సుఖసౌఖ్యాలకు, నీ పిల్లల క్షేమాభివృద్ధులకు ఎటువంటి భంగం కలగకూడదు. అలా జరగాలంటే నీ ప్రతి అడుగుకి నీ భర్త అనుమతి కావాలి. అవయవదానం చట్టంలోని రూల్ నంబర్ 22 ఏం చెబుతుందంటే, దాత వివాహిత అయినట్లయితే ఎన్నో రకాల ప్రికాషన్లు, జాగ్రత్తలు తీసుకోవాలి. అందుకనే ఆసుపత్రి వారు అలాంటి నియమాలు ఏర్పరుస్తారు. అనుసరించడం తప్ప మనమేమీ చేయలేం. ఈ శరీరం నాది, ఇందులోని భాగాలన్నీ నావి. నాకు ఈ శరీరాన్ని ఇచ్చిన అమ్మా నాన్నల కోసం నా శరీరంలోని ఓ స్పేర్ పార్టుని నా ఇష్టానుసారం దానం చేయగల హక్కు నాకు లేకుండా ఎలా పోతుంది? నా మెడలో పసుపు తాడు కట్టిన భాగ్యానికి నా బతుకు మీద, నా శరీరం మీద, ఆ శరీరంలోని సమస్త అవయవాల మీద నా భర్తకు గుత్తాధిపత్యం ఇచ్చేయడం అన్యాయం, అక్రమం. నువ్వలా ఆవేశపడటం సబబే కానీ చట్టాన్ని అనుసరించడం తప్ప మనమేం చేయలేం. దెబ్బ తిన్నట్టు చూసింది. ఒకవేళ నేనుగాక మా అన్నయ్య కిడ్నీ దానానికి ముందుకొస్తే అప్పుడు మా వదిన నుంచి ఇలాంటి అనుమతి పత్రం తెమ్మంటారా? అవసరం లేదు. మగవారి కోరువులు, ఆడవారి కోరువులు, ఎందుకీ వివక్ష? చట్టం దృష్టిలోనూ ఆడవారి కంటే మగవారు ఎక్కువ సమానులా? వారి శరీరావయవాల మీద మగవారికి ఉన్న హక్కు మా అవయవాల మీద మాకెందుకు లేదు? సారీ, ఇది కోర్టు తేల్చాల్సిన సమస్య అయితే కోర్టుకే వెళ్తాను. కేసు ఎవరి మీద వేస్తావు? అనుమతి ఇవ్వని నీ భర్త మీద, నిబంధనని అమలు చేస్తున్న ఆసుపత్రి మీద, చట్టం చేసిన ప్రభుత్వం మీద? అర్థం లేని ఆవేశంతో అసలు సంగతి మర్చిపోతున్నావు. తండ్రి గతం, భర్త భవిష్యత్తు. నువ్వు తండ్రి కన్నా భర్త పట్లే ఎక్కువ విశ్వాసంగా ఉండాలి. ఇది విశ్వాసాల విషయం కాదు, బాధ్యతల సంగతి, హక్కుల సమస్య. అదేదో కోర్టులోనే తేల్చుకుంటాను. నా తరపున కేసు వేయండి. ఆవేశంతో ఊగిపోయింది జయతి. శుష్కహాసం చేశాడు ఆయన. ముఖం మీదే ఓటమి రాసి ఉన్న ఈ కేసును సారీ, నేను టేకప్ చెయ్యను. ఇంకెవరైనా దొరుకుతారేమో చూసుకో. ఇలాంటి కేసులో ఏ ప్లీడరైనా వకాల్తా తీసుకుంటాడనుకోను. హతాశురాలైంది. నిస్సహాయంగా వెనుదిరిగారు. ఈ తండ్రి మీద ప్రేమతో నువ్వు సాయపడాలనుకున్నావు. కానీ పరిస్థితులు అనుకూలంగా లేనప్పుడు నువ్వైనా నేనైనా సర్దుకుపోక తప్పదు. తల వంచుకొని నలిగిన దారిన వెంట సాగిపోవటమే అందరికీ శ్రేయస్కరం అన్నాడు సోమసుందరం. ఎవరో ఒకరు ముందు నడవనిదే కొత్త దారులు ఏర్పడవని మీరే చెప్పారుగా నాన్న. దెబ్బతిన్నట్టు చూశారు. ఆ చూపుల్లో చిరు అభినందన లేకపోలేదు. అన్నిటికీ అది వర్తించదు. ఇల్లాలికి అసలే కాదు. ఎందుకు కాదు? ఎందుకు ఆ వివక్ష? ఆమె బరువు బాధ్యతలు ప్రత్యేకమైనవి. ఎప్పుడూ తలదించుకోవద్దు. అన్యాయాలకు తల ఊపొద్దు. తల వంచుకోవాల్సిన పనులు చెయ్యొద్దు. నిఠారుగా నిలబడు, తల ఎత్తుకుని నిలబడు అని నూరిపోసిన మీరు ఇప్పుడు పిరికిపాలు పోస్తున్నారేంటి నాన్న? వేదన, గర్వం మిళితమైన చూపులతో చూశాడు. ఆ చూపుల మాటు నుంచి తొంగి చూస్తున్న ప్రశంస ఆమె గుండెలను తడిమింది. నాకిప్పుడు పుత్రికోత్సాహం కలుగుతుందమ్మా. ఈ జన్మకి ఆనందం చాలు. ఇంటికెళ్ళి ఎలాగైనా మీ అల్లుడుగారి సంతకం పెట్టించుకొస్తాను నాన్న, మొండి ధైర్యంతో అంది జయంతి. నీ చేతుల్లో ఉన్నదంతా చేశావు, సంతోషం. నీ తాపత్రయం గాని నేను ఎన్నాళ్ళో నీ చేతుల్లో ఉన్నదంతా చేశావు, సంతోషం. నీ తాపత్రయం గాని నేను ఎన్నాళ్ళో బతకనమ్మా. ఈ ముసలాడి గురించి మీ భార్యాభర్తల మధ్య విభేదాలు రాకూడదు. అల్లుడు గారు కోపం తెచ్చుకునే పనేది చెయ్యనని నాకు మాటియ్యి. నేను బాధతో సుళ్ళు తిరిగినా లెక్కలేదు, కానీ ఆయనకు మాత్రం కోపం రాకూడదు. చాలా బాగుంది నాన్న. మదనపడుతూ మౌనంగా ఉండిపోయింది. అలాగని కనుచూపు మేరలో మరో దిక్కు లేదని కనిపించటం లేదు. తిరిగొచ్చిన జయతిని చూసి నవ్వాడు రాజారావు. ఇలా గోడకు కొట్టిన బంతిలా తిరిగొస్తావని నాకు ముందే తెలుసు. ఇప్పుడైనా ఈ సమాజంలోనూ చట్టం దృష్టిలోనూ ఆడదాని స్థానం ఏమిటో తెలుసుకో. ఊరికే ఎగిరితే ఆకాశం అందదు. నిరుత్తరాలయింది. భేలగా కన్నీటితో చూసింది. అనుమతి పత్రాన్ని బ్యాగులో నుంచి తీయలేకపోయింది. కన్నీటి ప్రవాహంలో కొట్టుకుపోతున్న తల్లి వంక పిల్లలు బాధగా ఆర్తిగా చూశారు. చూపులతోనే ప్రశ్నించారు. కూతురి భుజం మీద చెయ్యేసి వేదనగా అంది, మనకు శరీరం మీదే కాదు, లోపలి అంగాల మీద హక్కు అధికారం లేవు. మనం ఈ స్వతంత్ర దేశంలో సెకండ్ సిటిజన్స్మి, అన్ని విధాల వీకర్ సెక్షన్మి, అక్షరాల బానిసలం. ఆ మర్నాడే అవే మాటల్ని మిత్రురాలికి చెప్పి వాపోయింది జయతి. ఆమె సామాజిక సేవా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ ఉంటుంది. నిజంగా ఇది దారుణమే, దీన్ని ఎదిరించాల్సిందే. నువ్వు వెళ్ళి శారదాంబ గారిని కలువు. ఆవిడ స్త్రీల హక్కుల పోరాటంలో ముందుంటుంది. తీర్పు ఎలా వస్తుందన్నది తరువాతి సంగతి. యుద్ధానికి వెళ్లకుండానే ఓటమి అంగీకరించను. ఇవాళ్లే వెళ్ళి కలుస్తాను. జయతి చెప్పిందంతా శారదాంబ శ్రద్ధగా విన్నారు. నీ వాదనలో పస ఉంది, పాయింట్ ఉంది, పిడికిలి బిగిద్దాం. కేసు గెలిచినంత సంబరపడిపోయింది. విషయం తెలిసి మొగుడి అధికారాన్ని కోర్టులో సవాల్ చేస్తున్నా వన్నమాట సరే, కానీ కోర్టు శంఖంలో పోశాకే తెలివి తెచ్చుకుందువు గాని కసిగా అన్నాడు రాజారావు. చాలా తొందరపడ్డావమ్మా. ఇంకోటి ఇంకోటి అయితే నీ సాహసాన్ని నేను అభినందిద్దును. కానీ నా కారణంగా నా బిడ్డ భర్త మీద కోర్టుకెక్కడం సమర్థించలేను. అల్లుడుగారు కారాలు మిరియాలు నూరుతున్నారేమో, నీ తరపున నేను క్షమాపణ కోరుతాను. ఫోన్ అతడికి ఇయ్యవమ్మా. విషాదోద్విగ్నుడై అన్నాడు సోమసుందరం. అవసరం లేదు నాన్న, ఈయన్ని ప్రతివాదిగా చేర్చలేదు, కోర్టు కీడ్చడమూ లేదు. భయపడకండి. ఆసుపత్రి వర్గాలని ప్రతివాదులుగా వారే కదా అలాంటి దారుణ నియమాన్ని పెట్టింది. కోర్టు ఏం చెబుతుందో వేచి చూద్దాం. నాకు మాత్రం తీర్పు అనుకూలంగా వస్తుందని, ఆ తీర్పు ఒక అన్యాయాన్ని సరిదిద్దుతుందని చాలా నమ్మకంగా ఉంది. అదే జరిగితే మనకే కాదు, మున్ముందు ఎందరో మహిళలకు వెలుగుబాట వేసినట్టు అవుతుంది. నా చిన్నారి జయతి ఎంత ఎదిగిపోయింది, పరమానంద పడిపోయింది జయతి. కానీ ఆ మరనాటి నుంచే రాజారావు కక్షగట్టినట్టుగా వ్యవహరించసాగాడు. ఆమె తన ఆధిపత్యాన్ని ప్రశ్నిస్తున్నట్టు భావిస్తూ మూభావంగా ఉంటున్నాడు. బంధుమిత్రులలో పరువు తీసేశావని వ్యంగ్యంగా బాణాలు విసురుతున్నాడు. తన పోరాటం ఆసుపత్రి వారి మీదేనని తను ప్రశ్నిస్తున్నది కేవలం ఒక దారుణ నిబంధనని ఆమె గట్టిగా చెప్పినా అతడు తన అభిప్రాయం మార్చుకోలేదు. ఇది నిరుత్సాహపరుస్తున్న వివక్ష గురించి కడదాకా పోట్లాడాలనుకుంది. వాయిదా ఉన్నప్పుడల్లా ఒంటరిగా కోర్టుకు వెళ్తుంది, వస్తుంది జయతి. ఏడాదికి పైగా కేసు నడిచింది. వాదోపవాదాలు ముగిశాక ఒక రోజున కోర్టు తీర్పు ఇచ్చింది. ఒక వివాహిత అవయవ దానం చేయడానికి ఆమె భర్త అంగీకారం ఉండాలనడం అర్ధరహితం. ఆమె వ్యక్తిగతంగా మనస్ఫూర్తిగా తీసుకున్న నిర్ణయాన్ని కంట్రోల్ చేయగల సుపీరియర్ లేక సూపర్వైజింగ్ అధికారం అతడికి ఉందనేది చట్టం గుర్తించదు. అలాంటి నియమాన్ని నిర్దేశించడం అంటే ఆసుపత్రి వారు తమ అధికార పరిధిని అతిక్రమించి వ్యవహరించడమే. అలా చేయడం వల్ల ఆ మహిళ తన సొంత శరీరంపై హక్కు కోల్పోయినట్టే అవుతుంది. Transplantation of human organs and tissues rules 2014లోని rule 18 sponge అనుమతి తీసుకొని తీరాలని నిర్దేశించలేదు. రూలు 22 దాత పెళ్ళైన మహిళ అయినట్టయితే అధిక జాగ్రత్త తీసుకోవాలని మాత్రమే చెప్పింది. అంచేత వాది జయతి తన కిడ్నీలో ఒకదాన్ని అనారోగ్యంతో బాధపడుతున్న తన తండ్రికి ఆమె ఇష్టానుసారం దానమిచ్చేందుకు బేషరత్తుగా అనుమతిస్తున్నాం. ఇందుకు ఆమె భర్త నుండి ఎలాంటి ధృవీకరణ పత్రం అవసరం లేదని స్పష్టం చేస్తున్నాం. తీర్పు విని జయతి కన్నీళ్లు ధారలు కడుతుంటే బిగ్గరగా నవ్వుతూ ఏడ్చింది. అంతే, బిగ్గరగా ఏడుస్తూ నవ్వింది. అభినందించబోయిన శారదాంబ, ఇతర మహిళా అడ్వకేట్లు విస్తుబోయి చూశారు. మొత్తానికి నా ఈ శరీరం అచ్చంగా నాదేనని, ఈ శరీరం మీద, ఈ శరీరం లోపలి అవయవాల మీద హక్కు ముమ్మాటికి నాదేనని నిరూపించుకోవడానికి నేను చెల్లించిన మూల్యం ఎంతో తెలుసా మేడం? మా నాన్న అమూల్య ప్రాణాలు. నాన్న నాన్న నిన్ననే చనిపోయారు. బస్టర్ అయింది జయతి, బరస్ట్ అయింది జయతి. కథ సమాప్తం. మరొక మంచి కథతో తర్వాత కలుసుకుందాం.